దసరా నవరాత్రుల టైంలో మనం అమ్మవారికి 9 రోజులు 9 రకాల ప్రసాదాలని చేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగానే ఈ శనగలతో ప్రసాదాన్ని ఒకరోజు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూసేయండి. Hi everyone, welcome back to my channel Telugu home foods. ఈ శనగల ప్రసాదంని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని ఇక్కడ నేను తెల్ల శనగల్ని, కాబూలీ శనగల్ని తీసుకుంటున్నానండి. వీటిని ఒక అరకిలో వరకు తీసుకొని నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ శనగలు మునిగే వరకు వాటర్ని వేసుకొని ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. లేదు అనుకుంటే ఒక 4 అవర్స్ నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇలా ఈ కాబూలీ శనగలు అవైలబుల్లో లేని వాళ్ళు పుల్ల శనగలతో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇక్కడ వీటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, ఇవి చక్కగా డబుల్ క్వాంటిటీలోకి ఉబ్బిపోయాయి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని మనం నానబెట్టుకున్న ఈ శనగలన్నింటినీ అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇది మునిగే వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. తర్వాత మనకి వాటర్ అనేది పొంగకుండా ఉండడం కోసం నేనైతే ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూతను పెట్టేసి మనకి శనగలు అనేది 2 to 3 whistles వస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ రావాల్సిన అవసరం ఏం లేదు. 3 విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడికిపోతాయి. ఒక 3 విజిల్స్ తర్వాత ఈ శనగలకి పోపును పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి వేగిన తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఒక 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. మనం ఈ శనగల తాలింపులోకి ఆనియన్ ఏం వేయట్లేదండి, ఎందుకంటే మనం దేవుడికి నైవేద్యం పెడుతున్నాం కాబట్టి ఆనియన్ ఏం యూస్ చేయట్లేదు. అదే మనం స్నాక్స్లా ఇంట్లో తినాలి అనుకున్న వాళ్ళు ఆనియన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఈ పోపు మొత్తాన్ని వేగనివ్వాలి. మనకి ఇలా ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ శనగల్ని ఉడికించుకునేటప్పుడు సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకొని పోపు మొత్తాన్ని బాగా వేగనివ్వాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోవాలి. మనం ఇలా శనగల తాలింపులోకి కొబ్బరిని తురిమి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇదంతా తురుముకున్న కొబ్బరిని వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడకబెట్టుకున్న శనగల్ని కూడా వేసుకొని మొత్తాన్ని కలిపేసి దేవుడికి నైవేద్యంగా ఒక ప్రసాదంగా ఈ శనగల్ని పెట్టుకోవచ్చు. ఇవి మనకి పండుగల టైంలో మనం ఎవరికైనా ప్రసాదంగా పంచాలి అనుకున్నా కూడా ఈ శనగల తాలింపును చేసి ప్రసాదంగా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది.
అంతే అండి, చాలా సింపుల్గా క్విక్గా ఈ శనగల తాలింపుని ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి వీడియోని ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రసాదం రెసిపీస్కి, ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని ఫాలో అవ్వండి. నా ప్రీవియస్ వీడియోస్ని ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి చూసి వీడియోస్ని లైక్ చేయండి. Thanks for watching.